గుడ్ మార్నింగ్ అండి. అందరు బాగున్నారా? ఉదయాన్నే లేచి ప్రార్థన చేస్తారా? దయచేసి వాగ్దానాన్ని ప్రతిరోజు ఇతరులకి షేర్ చేయండి. రండి కలిసి దేవుని వాగ్దానం చేద్దాం. కీర్తనలో అరవై ఎనిమిదో కీర్తన పదిహేడవ వచనము వచనం, యెహోవా నిత్యము ఆనందములో నివసించెదను. ప్రియులరా, భక్తుడైన దావీదు గారు అంటున్నాడు, నేను నాకు నిజమైన ఆనందము యేసులోనే, దేవునిలోనే ఉంది. ఆ ఆనందంలోనే నేను బ్రతికిపోతాను. కాబట్టి ఈ లోకంలో ఎక్కడ చూసినా పాపము, ఎక్కడ చూసినా భయంకరమైన కుట్రల్లో కుతంత్రాలు ఉన్న ఈ దినాల్లో నువ్వు ఆనందంగా బ్రతకాలంటే ఒకటే మార్గము, అది దేవునితోనే సాధ్యము. కనుక ఈరోజు నువ్వు ఆలోచించి సాధించేసేది ఏమీ లేదండి. కాబట్టి నువ్వు చింతించి ఏదైనా సాధిస్తావంటే అది రోగాలు తప్ప ఇంకేం లేదు. కాబట్టి నువ్వు లేచిన వెంటనే దేని గురించి కలవరపడకండి. ఈరోజు నేను ఏం ఏం చేయాలి ప్రభా అని దేవుని దగ్గర అడగండి, ప్రార్థించండి. ఈరోజు నీకు ఏ పనులు ఉన్నాయో, ఏ కష్టాలు ఉన్నాయో యేసుతో పంచుకోండి. అప్పుడు నీకు సులువైపోతుంది, అప్పుడు నీకు ఈజీగా మార్గాలు తెరవబడతాయి. కాబట్టి ఉదయకాలన ఎటువంటి మీరు కష్టాల్లో ఉన్నా, ఎటువంటి వ్యాధుల్లో ఉన్నా, ఎటువంటి ఇరుకుల్లో ఉన్నా, కుటుంబ తగాదాలు ఉన్నా, ఇప్పుడే నా దేవుడు నీకు నెమ్మదిని ప్రసాదిస్తాడు. ఈ సమయంలో నీ కుటుంబాన్ని నా దేవుడు కడతాడు. ఇదిగో నీ పిల్లల విషయంలో నా దేవుడు నీకు సహాయం చేస్తాడు. నీ పిల్లల్ని ఉన్నతమైన స్థితికి తీసుకెళ్తాడు. ఈ వాగ్దానం వింటూ ప్రతిరోజు నువ్వు ప్రార్థిస్తున్నావు కాబట్టి తప్పక నేను ఆశీర్వదిస్తాడు. ప్రార్థన చేద్దాం రండి. తండ్రి, ఉదయకాలన వాగ్దానమైన బిడ్డల మీద నీ కృప ఉంచిన ప్రభా, అయా యవన దశలో పెళ్లి కావాల్సిన వయసుకు వచ్చిన బిడ్డలు ఎంతోమంది ఉన్నారు. వారికి ఈ ఆగస్ట్ నెలలో మంచి సంబంధాలు చూపించి అయా నీ చిత్తంలో ఉన్న వారిని వివాహం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగ రీతిగా ఈ వారంలో ట్రాన్స్ఫర్స్ కొరకు ఎవరైతే గవర్నమెంట్లోనైనా అప్లికేషన్ పెట్టుకున్నారనైనా, అయా భార్య ఒక చోట, భర్త ఒక చోట, కొంతమంది కుటుంబానికి దూరంగా ఉంటుండగా వారి ఆశను నెరవేర్చి కుటుంబానికి దగ్గరగా ట్రాన్స్ఫర్ చేయమని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా నా ప్రభా, ఉదయకాల నా ప్రభా, ఎంతోమంది అయినా అనాథ పిల్లలు ఉన్నారు, తల్లి లేని వారు ఉన్నారు, సహాయించండి. గర్భిణీ స్త్రీల్ని ప్రభా మంచి ప్రసవ దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.